హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు స్పెషల్ డ్రై ఫ్రూట్స్ లడ్డు. లడ్డు ఎలా చేసామో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని జీడిపప్పు, బాదం పప్పు, గుమ్మడి గింజలు, పిస్తా, ఖర్జూరం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు అయితే ఒక 5-6 ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకోవాలి. పిస్తా పప్పు ఒక 3 ముక్కలు అయ్యేలాగా కట్ చేసుకొని అన్నీ ఒక పక్కన పెట్టుకొని, ఖర్జూరంలో కూడా గింజలు ఏమి లేకుండా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని వేడి చేసుకోవాలి, నెయ్యి మాడిపోకుండాను. ఇప్పుడు కట్ చేసుకున్న బాదం ముక్కలు ముందుగా వేసుకోవాలి. బాదం ముక్కలు వేగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగా బాదం ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు ముక్కలు కూడా వేసుకోవాలి. మీరు విడివిడిగా కూడా వేయించుకోవచ్చు కావాలంటే, జీడిపప్పు వేరే, బాదం పప్పు వేరే, అలాగా అన్నీ కలిపైనా వేయించుకోవచ్చు. జీడిపప్పు కూడా వేగిన తర్వాత పిస్తా పప్పు కూడా వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ వేగడాన్ని బట్టే లడ్డు టేస్ట్ ఉంటుంది. పెద్ద మంట పెడితే మాడిపోతాయి, స్మెల్ కూడా బాగోదు. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు గుమ్మడి గింజలు కూడా వేసి వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత తీసి ప్లేట్లోకి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే నెయ్యిలో కిస్మిస్ వేసి వేయించుకోవాలి. నెయ్యి లేకపోతే మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి కూడా దోరగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు గసగసాలు వేసుకొని వేయించుకోవాలి. గసగసాలు మాత్రం డ్రై ఫ్రూట్ లడ్డూకి చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మంచి టేస్ట్ వస్తాయి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయి. కంపల్సరీ గసగసాలు వేసుకోండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మనం ఖర్జూరం మెత్తగా మిక్సీ చేసుకుందాం. ఖర్జూరం ఇష్టం లేకపోతే మీరు బెల్లమైనా వేసుకోవచ్చండి, కానీ ఖర్జూరం వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి ఖర్జూరంతో చేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. ఖర్జూరం లేకుండా ఖర్జూరం ప్లేస్లో బెల్లం వేసుకోవచ్చు, లేదా రెండు కలిపైనా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత అది ఇందులో వేసి, ఆయిల్లో వేయించాం కదండి, డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, ఇంకా వేడిగానే ఉంటాయి, అంత బేగా చల్లారు. చక్కగా ఈ మెత్తగా మిక్సీ చేసిన ఖర్జూరం మొత్తాన్ని ఇందులో వేసి బాగా కలుపుకొని ఒక 4 యాలకులు కూడా పౌడర్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఈ లడ్డు రోజు ఒకటి తినడం వల్ల పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. హెల్త్కి, ఎముకలకి చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అవి రాకుండా ఉంటాయి. ఎంతో బలం కూడాను.
రోజు ఒక లడ్డు తింటే ఎవరికైనా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మీరు ఇందులో శనగపలుకులైనా వేసుకోవచ్చు, నువ్వులు కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైనవన్నీ వేసుకోవచ్చు, అంజీరా అన్నీ వేసుకోవచ్చు అండి. కొంతమంది పిల్లలు కొన్ని కొన్ని ఇష్టంగా తినరు కాబట్టి నేను మా ఇంట్లో ఎలా తింటారో ఆ విధంగా చేశాను. చూశారు కదా, చాలా సింపుల్గా డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేసుకోవచ్చో. చక్కగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుంటే దీనికి పెద్ద పని ఏమనిపించదండి, ఒక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఖర్జూరం వేసినా కూడా చూడండి చాలా మెత్తగా వచ్చింది ఈ లడ్డు. అందుకే ఖర్జూరం వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. చక్కగా నెల రోజుల పాటైనా నిల్వ ఉంటాయండి స్టోర్ చేసుకుంటే. రోజు ఒకటి పిల్లలకి పెద్దవాళ్ళు ఎవరైనా రోజు ఒక లడ్డు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. బాయ్.